వచ్చిన తర్వాత ఎవరిని వదిలిపెట్టం చంద్రమోహన్ రెడ్డి గారు, మిమ్మల్ని కూడా వదిలిపెట్టం. నువ్వేదో అనుకుంటున్నావేమో, ఐదు సార్లు ఓడిపోయి ఈరోజు ఎలక్షన్స్లో గెలిచి చంద్రబాబు నాయుడిని లోకేష్ని అడ్డం పెట్టుకొని మా గోవర్ధనని అరెస్ట్ చేయించావు. అదే కదా నువ్వు చేసింది. ఈ సంవత్సరం రోజుల్లో నువ్వు నీ కుమారుడు ఎన్ని చేశారు సర్వేపల్లి నియోజకవర్గంలో అక్రమాలు? అంతకుముందు నువ్వు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు, మంత్రిగా ఉన్నప్పుడు నువ్వు అక్రమాలు చేయలేదా? ఎన్ని చేశావో నెల్లూరు జిల్లా ప్రజలందరికీ తెలుసు. అందుకే నిన్ను ఐదు సార్లు ఓడించారు సర్వేపల్లి నియోజకవర్గంలో. సిగ్గు లేకుండా ఇటువంటి అక్రమంగా కేసులు పెట్టించి అరెస్ట్ చేయించడం అని అనేది కరెక్ట్ కాదు. నిన్ను కూడా వదిలిపెట్టం. రేపు మా గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఇంతకు ఇంత నువ్వు అనుభవించే విధంగా చేస్తాం. నేను కానీ గోవర్ధన్ అన్న కానీ మా జిల్లాలో మా పార్టీ నాయకులు కానీ కార్యకర్తలను కానీ నిన్నైతే వదిలిపెట్టాం. ప్రజాస్వామ్యంలో ప్రజలు ఆశీర్వదిస్తే అధికారంలోకి వస్తాం. ఆ అధికారాన్ని అడ్డం పెట్టుకొని ఈ విధంగా తప్పుడు కేసులు బనాయించి కక్ష సాధింపులకు పాల్పడడం అనేది కరెక్ట్ కాదు.
డాక్టర్ కృష్ణ కిషోర్ గారి ఆధ్వర్యంలో ముప్పై మూడు సంవత్సరాలు విద్యా బోధనలో అనుభవం కలిగిన నిష్ణాతులైన అధ్యాపక బృందంతో ఒత్తిడి లేని విద్యను అందిస్తున్న విద్యా సంస్థ doctor Kishore's Ratnam junior college.
స్థాపించిన రెండవ సంవత్సరంలోనే జూనియర్ ఎంపీసీలో నాలుగు వందల డెబ్బైకు నాలుగు వందల అరవై ఆరు మరియు జూనియర్ బైపీసీలో నాలుగు వందల నలభైకు నాలుగు వందల ముప్పై నాలుగు, సీనియర్ బైపీసీలో వెయ్యికి తొమ్మిది వందల ఎనభై తొమ్మిది మరియు సీనియర్ ఎంపీసీలో వెయ్యికి తొమ్మిది వందల ఎనభై ఏడు మార్కులు సాధించిన ఏకైక విద్యా సంస్థ doctor Kishore Ratnam junior college.
Inter విద్యతో పాటు M P C, I I T advance, J E E main, EAPCET, E A P CET మరియు బైపీసీ నీట్లకు అత్యుత్తమ శిక్షణను అందిస్తున్న విద్యా సంస్థ doctor Kishore Ratnam junior college, DMart ఎదురుగా, మాగుంట లేఅవుట్, నెల్లూరు. అడ్మిషన్లు జరుగుచున్నవి.